హాయ్ వివర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటూ KRL storys నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. తను ముక్కు ముందు చేతిని ఆడిస్తూ మళ్ళీ తాగి వచ్చావా అని అంటుంది. తన మీద పడబోతుంటే పక్కకి జరుగుతుంది. కింద పడతాడు. జీవితం రోజు ఇలా తాగేసి వస్తున్నావు, సిగ్గు లేదు అని అంటుంది. కింద పడిన జగన్ వెనక్కి తిరిగి మేఘన వైపు చూస్తూ, బంగారం డ్రెస్ బాగా ఉంది, అందుకే ఇలా తాగేసి వచ్చాను. నీ వల్ల ఏదో ఒకరోజు ఈ ఇంటి నుండి పోతాను. నిన్ను నిన్ను పెళ్ళి చేసుకొని తప్పు చేశాను. నీ వల్ల సుఖం లేదు, సంతోషం లేదు, రోజు నరకం చూస్తున్నాను. ఏంటి బంగారం, నా వల్ల నీకు సుఖం లేదా? నాకు బాగానే ఉంది. నీ వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను తెలుసా? కానీ నువ్వే ఈ మధ్య నన్ను పట్టించుకోవడం లేదు. రోజులు కాస్త నెలలు అయిపోయాయి. ఒక టచింగ్ లేదు, ఏమీ లేదు అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా? వెళ్ళి స్నానం చేసిరా మీకు అని అంటూ అక్కడి నుండి వెళ్తుంది. గుడిలో ఉన్న బల్లో ఉన్న జగన్ పైకి లేచి తూలుతూ అక్కడి నుండి స్నానం చేయడానికి వెళ్ళి అక్కడే వాష్రూమ్లో పడిపోతాడు. తను ఎంతకి రాకపోవడంతో వెళ్ళి చూస్తుంది. కింద పడిన ఉన్న అతనును చూసే తన కాళ్ళు పట్టుకొని ఈడ్చుకొని వచ్చి వాష్రూమ్ బయట వదిలేసి వెళ్తుంది. తను చిరాకుగా వెళ్ళి డోర్ లాక్ చేసుకొని బెడ్ మీద పడుకొని హర్షకి కాల్ చేస్తుంది. తను లిఫ్ట్ చేస్తాడు. తను లిఫ్ట్ చేయగానే కోపంగా పడుకున్నావా? నీ పని నువ్వు చేసుకొని వెళ్ళిపోయావు. నాకు ఇక్కడ ఆ సంతోషం లేకు ఆ సంతోషం కూడా లేకుండా పోయింది అని అంటుంది. అబ్బా ఏమైంది నీకు? సూటిగా చెప్పు, అసలు ఏం జరిగింది అని హర్ష అడుగుతాడు. తను తప్ప తాగి వచ్చి పడ్డాడు. నడిచే ఓపిక కూడా లేకుండా పోయింది. అంతగా తాగి వచ్చి వచ్చాడు. హర్ష అది విని ఇప్పుడు ఏం చేస్తున్నావు? పడుకున్నాడా? ఏం చేస్తున్నాడు పడుకున్నాడా అని అడుగుతాడు. తాగి వాష్రూమ్లో పడ్డాడు, బయటకు తెచ్చి బెడ్రూమ్లో వచ్చి పడ్డాను అని అంటుంది. చాలా చిరాకుగా ఉంది, ఏం రాత రాశాడో ఆ దేవుడు అని అంటుంది. ఓయ్ మరి నేను రావాలా అని అంటాడు. నువ్వు దేనికి? వద్దులే, నాకు చిరాకుగా ఉంది నీ మీద.
అరుస్తాను అని అంటుంది. నువ్వు బాధపడుతూ ఉంటే ఇక్కడ నేను ఎలా ఉంటాను? వస్తాను అని అంటాడు. బాబూ అంటుంది. ఓయ్ మరి నేను రావాలా అని అంటాడు. నువ్వు దేనికి? వద్దులే నాకు చిరాకుగా ఉంది నీ మీద అరుస్తాను అని అంటుంది. నువ్వు బాధపడుతూ ఉంటే ఇక్కడ నేను ఎలా ఉంటాను? వస్తాను అని అంటాడు. బాబూ వద్దు నువ్వు వచ్చినా కుదురుగా ఉండవు. వద్దు నువ్వు పిల్లోని గట్టిగా పట్టుకొని పడుకో. నేను కప్పుకొని పడుకుంటా. బాగా చలి వేస్తుంది. ఆ నైట్ తీసేయి తీసేయి వేరేది ఏమైనా వేసుకో. చలి కూడా నైటీలో ఉంటావా అని అంటాడు. నాకు ఇలానే బాగుంది. చాలా కంఫర్ట్గా ఉంటుంది అని అంటుంది. నేను ఉన్నప్పుడు ఎప్పుడైనా వేసుకున్నావా అని అంటాడు. రేయ్ నువ్వు పక్కన ఉంటే దానితో ఏంటి పని? అందుకే నేను వేసుకోలేదు అని అంటుంది. సిగ్గులేదా నీకు అని అంటాడు. నీకు ఉందా నీకుందా ఏంటి? అది ఉంటే ఇలాంటి టైంలో నువ్వు అలా ఎందుకు మాట్లాడతావు అని అంటుంది. సిగ్గు ఎగ్గు అని మాట్లాడుతూ ఉన్న ఉన్నాడు పెద్ద అని వెటకారంగా అంటుంది. సరేరా పడుకో రేపు కలుద్దాం అని అంటుంది. నువ్వు జాగ్రత్త వాడు మళ్ళీ తాగిన మైకంలో మీదికి వస్తాడు. అంత సీన్ లేదులే అలా జరగదు. డోర్ లాక్ చేసి పడుకున్నా ఎలా వస్తాడు? వచ్చినా కూడా తన వల్ల ఏం కాదు అని ఆశతో అంటుంది హర్షతో అంటుంది. ఇప్పుడే దాని విషయంలో గొడవ అయింది తనతో కానీ దాని గురించి గొప్పగా చెబుతాడు. ఇలా గొప్పలు చెప్పుకునే వాడే గొప్పగా ఏం చేయలేరు అని తనతో అంటుంది. అయ్యో.